Hi guys, welcome back to our channel Luckykrish YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేను ఈరోజు ఒక టాపిక్ అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఏంటదనంటే మనకి తమ్ముళ్ళు చూస్తేనే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. సో నేను ఏ టాపిక్ తీసుకొచ్చానని చెప్పి, పిల్లల్లో వెయిట్ ఎలా పెరగాలి అనే టాపిక్ మీద అయితే నేను వచ్చేసాను ఇవాళ అనమాట. సో నేను నా బేబీకి ఎలా మిల్క్ ఫీడింగ్ ఇవ్వడం దగ్గర నుంచి ఫుడ్ వరకు ఎలా చేశాననే నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ అనేవి నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే నాకు ఫస్ట్ బేబీ టూ కేజీసే పుట్టిందండి. తను ప్రీమెచ్యూర్ బేబీ అన్నారు. సో అయితే డాక్టర్ గారు ఏం చేశారంటే ఎన్ఐసీలో పెట్టి ఫైవ్ డేస్ వరకు మాకు ఇవ్వలేదు యాక్చువల్గా బేబీని కూడా. సో అయితే తర్వాత ఫైవ్ డేస్ తర్వాత ఇచ్చి ఆయన ఏం చెప్పారంటే సిక్స్ మంత్స్ కల్లా ఏ బేబీ అయినా సరే సిక్స్ కేజెస్ ఉండాలండి, మీరు అలాగా ప్లాన్ చేసుకోండి అని చెప్పారు. ఓకే, అయితే మేమేం చేసామంటే పాపకి నేను మాత్రం సిక్స్ మంత్స్ వరకు మిల్క్ ఫీడింగ్ ఇచ్చానండి. నిజంగా చెప్తున్నాను, ఆ పాపకి సెర్లాక్ కానీ ఏమీ పెట్టలేదు. సిక్స్ మంత్స్ వచ్చే వరకు కంప్లీట్గా మిల్క్ ఫీడింగ్ ఇచ్చాను అనమాట. సో అది కూడా ఎలా ఇచ్చానంటే టూ అవర్స్కి ఒకసారి టూ అవర్స్కి ఒకసారి వాళ్ళకి మనం చూసుకొని ఇవ్వాలన్నమాట. అండ్ అలాగే మెయిన్ థింగ్ వచ్చేసి పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే, పిల్లలకి ఎప్పుడూ కూడా పడుకొని పాలు ఇవ్వకూడదండి. పిల్లలకి పడుకోకుండా కూర్చొని పాలు ఇవ్వాలి. అండ్ అలాగే సెకండ్ థింగ్ ఏంటంటే పాలు ఇచ్చిన తర్వాత వాళ్ళని భుజం మీద వేసుకొని వీపు తట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వీపు తడితే వాళ్ళకి ఏంటంటే డైజెషన్ అనేది తొందరగా అవుతుందంట. నాకు డాక్టర్ గారే సజెస్ట్ చేశారు ఇది కూడా. సో పడుకుని తా ఇస్తే ఏంటంటే వాళ్ళకి పడుకుని తాగడం వలన లంగ్స్లోకి వాళ్ళకి ఆ మిల్క్ వెళ్ళిపోతుంది. కొద్దిమంది పిల్లలు వామిటింగ్ చేసుకుంటారు. అండ్ అలాగే దగ్గు రావడం ఇవన్నీ జరుగుతాయి. సో ఎప్పుడు కూడా పడుకొని అయితే మాత్రం పాలు ఇవ్వకండి. అండ్ అలాగే నెక్స్ట్ ఏంటంటే నేను నా పాపకి ఏం చేశాను, సిక్స్ మంత్స్ వరకు మిల్క్ ఫీడింగ్ ఇచ్చాను. తర్వాత డాక్టర్ చెకప్ తీసుకువెళ్తే ఆయన చెక్ చేసి సిక్స్ మంత్స్కి సిక్స్ అండ్ హాఫ్ కేజీ వచ్చేసింది అనమాట. సో ఆయన కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు, మేము కూడా చాలా హ్యాపీ అయ్యాం, అమ్మ నేను కూడా. అండ్ అలాగే అప్పుడు ఆయన చెప్పారు నార్మల్ బేబీ అయిపోయిందండి, ఇంకా ఫుడ్ మీకు నచ్చినట్టుగా తీసుకోండి అని చెప్పేసి. అప్పుడు నెక్స్ట్ సిక్స్ మంత్స్ తర్వాత అమ్మ ఏం చేసిందంటే సెర్లాక్ పెట్టడం స్టార్ట్ చేసింది. ఒక్క పూట సెర్లాక్ పెట్టాము. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన రెండు పూట్ల మిల్క్ ఇవ్వడం, ఇలా ఒక నైన్త్ మంత్ వచ్చే వరకు చేసాం. నైన్త్ మంత్ తర్వాత వాళ్ళకి ఫుడ్ పెట్టాలి కాబట్టి ఇడ్లీ విత్ మిల్క్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇచ్చాము. నెక్స్ట్ ఆఫ్టర్నూన్లో ఫుడ్ పెట్టామన్నమాట. అంటే అన్నము ఇంకా రసం అనమాట. అందులో మీకు ఏది నచ్చితే అది నెయ్యి అయినా వేసుకోవచ్చు, గానుగ నూనె కూడా వేసుకోవచ్చు అనమాట. నువ్వుల నూనె అంటాం కదా, అమ్మ అయితే అదే ప్రిఫర్ చేసింది. నేనైతే నా బేబీకి నువ్వుల నూనె అయితే యూజ్ చేశాను అనమాట. సో అలా పెట్టడం, ఈవినింగ్ ఒక పూట సెరెలాక్ పెట్టడం, నైట్ మిల్క్ ఇవ్వడం, ఇలా నైన్త్ మంత్ నుంచి వన్ ఇయర్ వరకు చేశాను అనమాట. ఈ గ్యాప్లో మనం ఫ్రూట్స్ ఇచ్చుకోవచ్చు అనమాట. కొద్దిమంది తినగలిగే పిల్లలు అయితే ఫ్రూట్స్ డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు. లేదు అని అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి దానిమ్మ గింజలు ఉన్నాయి, వాటిని ఇలా జ్యూస్ లాగా పిండి వాళ్ళకి ఇవ్వడము, అలా మనం ఫ్రూట్స్ కూడా పిల్లలకి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా వన్ ఇయర్ వరకు చేసాము. నా బేబీకి అయితే మంచి రిజల్ట్ కనిపించింది. సో అందుకే నేను కూడా మీ అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పి నా ఎక్స్పీరియన్సెస్ని మీతో షేర్ చేశాను. మీ అయితే బేబీ ఫుడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నైన్త్ మంత్ నుంచి ఇచ్చుకోవచ్చు, లేదా వన్ ఇయర్ దాటిన తర్వాత కూడా బేబీ ఫుడ్ ఇచ్చుకోవచ్చు అనమాట. సో నేను నా బేబీకి ఎలాంటి ఫుడ్ ఇచ్చాను అనేవి మీతో షేర్ చేసుకోవాలంటే నాకు కామెంట్ చేయాలి. మీకు కూడా ఆ బేబీ ఫుడ్ రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేస్తే నేను ఆ బేబీ ఫుడ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. ఓకేనా గైస్, అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఒకసారి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.
Please subscribe.